అని పేదరాలు పెద్దవ ఇంటి కాడ రాజుగారు కొడుకులని మనకి చెప్పలేక నేనొక్క పనిమంతుడను 6,000 ఆవుల మందిని కాసుకుంటూ పాలు పెరుగుతూ భోజనము భోంచేసుకుంటూ 6,000 ఆవుల మందను మంద కావాలుంటడా.
పుణ్యానికి వస్తుందా నీకు? అవను. అవను. 6,000 ఆవుల మంద
6,000 ఆవుల మంద మంద కావాలుంటడా. 6,000
ఆవుల మంద
మంద కావా అందమైన నావా బాల, అందమైన నావా బాల ప్రేమతోటి పెరిగదా.
ఆవుల పాలు ప్రేమతోటి తాగెదా.
నేను పేదరాలు పెద్ద ఇంటికాడ నిలిచాను. ఒక్క నెల, 2 నెలలు, 3 నెలలు అవుతున్నది.
అవను. అవను.
3 నెలలు 6 నెలలు కూడా గడిచిపోతున్నది. లలితాదేవి నేను లేని కొడుకుని ఎలా కంటాదో చూసేదను కదా.
ఈ గాంధర్వాపురి పట్నంలా నా పేరు గొల్ల మల్లవ్వ. ఈ ఊరంతా నేను పాలు కొంత పోయి ఆడికలు పోయాలి. పాల గురుగులు అన్ని ఇళ్ళ పెట్టుకున్నా నా గంపల. పెరుగు ఆ పెరుగు ముంతలని గంపల పెట్టుకున్నా. పాలు పెరుగు పట్టుకొని ఎలాంటిగా పోతున్నాను. పాలో యమ్మ పాలు, మీరు పాలు కొనరే ముద్దు గుమ్మ, పాలో యమ్మ పాలు. పెరుగోయమ్మ పెరుగు, మీరు పెరుగు కొనరే ముద్దు గుమ్మ, పెరుగోయమ్మ పెరుగు. పెరుగు కొనరే ముద్దు గుమ్మ, పెరుగోయమ్మ పెరుగు. చిన్నలకు పోసేది పాలు, నా పెద్దలకు పోసేది పాల, చిన్నలకు పోసేది పాలు.
అది పెద్దలకు పోసేది పాలు, చిన్నలకు పోసేది పాలా.
పాలు యమ్మ పాలు, పాలు కొనరమ్మ పసి పిల్లల కొరకు, పెరుగు కొనరమ్మ పెద్దల గురించి కొనరమ్మ అనుకుంటా వాడవాడ తిరుక్కుంటా, గల్లి గల్లి తిరుక్కుంటా, ఆడికలు పోసేటోళ్ళకి ఆడికలు పోసుకుంటా, ఊరంతా పాలు పోసుకుంటా. అయ్యో పేదరాలు పెద్దమ్మని అయితే మర్చిపోవద్దు. రోజు లీటర్ పాలు తీసుకున్నది ముసల్దాని. ఆడావిడిగా పేదరాలు పెద్దమ్మ ఉండే గుడిసె కాడికి వచ్చిన, పేదరాలు పెద్దమ్మకు పాలు వస్తున్నాని వచ్చిన. అమ్మావో పేదరాలు పెద్దవా ఉన్నవా తల్లి?
ఎవరివే ముసల్దానా?
బాబు ఈడోడు ఇన్ని రోజులు ఎవరు లేకుండా ఒక్క ముసల్లే ఉండేది. ఎవరయ్యా?
నేను ఎవరైతే నీకెందుకే?
ఎందుకు మరి నీవు చెప్పు పేరాలు.
ఇవాళ ఎన్ని లీటర్లు తెచ్చినావు పాలు?
రోజు లీటర్ పోసేది ముసలిదానికి లేరు.
2 లీటర్లు పోయాల. ఆడ పోసిపో.
బాబు 2 లీటర్లు పోయమంటాడు.
ఓ కుండెలు పోయి
కానీ 2 లీటర్ల పాలు ఈడ పోస్తానా? పేరాలు పెద్దవతో చెప్పు మరి అని చెప్పి మళ్ళీ పాలు పెరుగు పట్టుకొని ఆడావిడగా రాజుల వాడకొచ్చాను.
సరే సరే, వెళ్ళు వెళ్ళు. రాజుల వాడకెళ్ళిన. ఆహా
ఏమంటాంది దొరసాని, ఏమంటాంది లలితాదేవి?
అమ్మా, ఓ గొల్ల మల్లవ్వ,
అమ్మా, ఆహా
ఓ ఏంది బిడ్డ తెచ్చేనా?
పాలు పెరుగు తెచ్చావా తల్లి? పాలు పెరుగు తెచ్చావు గాని ఎక్కడెక్కడ తిరుక్కుంటూ వస్తున్నావమ్మా?
అర్ధ లీటర్ పాలు పోయమంటావా?
అవునమ్మా.
ఓ బిడ్డ అర్ధ లీటర్ పాలు ఇక చూసినావా? అక్కడనే ఇలా రాజు లీటర్ తీసుకున్నాడు. ఈ అర్ధ లీటర్ పోయమంటారు. ఏర్పాటు అడుగుతా. అమ్మా మీ ఆయన నువ్వు ఏర్పాటు రావా?
ఏందమ్మా, మా ఆయన ఎక్కడున్నాడమ్మా? ఎందుకు తల్లి ఆ మాట వస్తున్నది?
ఎందుకంటే మీ ఆయన ఇది వరకే లీటర్ పాలు తీసుకున్నాడు అని నిన్ను అడుగుతానా.
మా ఆయన ఎక్కడున్నాడు?
ఓ ఊరు బయట పేదరాలు పెద్ద ఇంటికాడు ఉన్నాడు, లీటర్ పాలు తీసుకున్నాడు బిడ్డ.
అంతేనా? నిజముగానా?
నిజముగా తల్లి ఇప్పుడు చూసి వచ్చిన నేను లీటర్ పాలు పోసి
ఆయన ఇంకో దాన్ని లవ్ చేస్తాడు కావచ్చు.
2 లీటర్ల పాలు పోసిన నేను చూసిన.
అంతే.
అవునా తల్లి గొల్ల మల్లవ్వ, దండమమ్మా ఓ గొల్ల
రేపొక్క దినమందున
గొల్ల మల్లవ్వ
మల్లవ్వ, నీకు పాదములకు వందనాలు తల్లి.
రామ రామ రామ.
అమ్మా గొల్ల మల్లవ్వ, నా మధ్యలో మాట నీతో చెప్పుతున్నాను తల్లి.
ఎలాంటి మాట బిడ్డ?
నా మీద ప్రతీక కట్టి రాజాతి రాజు పోయాడు గాని నా ఒక్క మాట అనుమగించు తల్లి. నీ మనవరాలు ఒలిగే, నీ మనవరాలు నాని నువ్వు తీసుకుపోయి నీ ఏషం నాకే, నీ గొల్ల మల్లమ్మ తిరిగా
అంటే మా పాల గంప రేపొక్క రోజు నీకు ఇయ్యన్నా?
అంతే అంతే.
ఒక్క రోజుకి ఈ తల్లి నీకు దండం పెడతా.
ఒక్క రోజుకు నీకు ఇస్తే నాకు ఊళ్ళో ఆటికలు ఎంతమంది పోసుడు నీకు ఎరక నా బిడ్డ?
చెప్పు తల్లి, నువ్వు చెప్పినట్టుగా నేను పోసేస్తా.
అంటే నీ పోస కాడ ఊరంతా పాలు పోసి మరవకుండా పేదరాలు పెద్దవకైతే 2 లీటర్ల పాలు పోయాలి.
నేను పోస్తాను,
అంతే అంతే.
మరి పాలకచ్చిన పైకం నాకే ఇయ్యాలి.
ఈ రామస్వామిని అయితే మర్చిపోకు.
అన్నీ నీకే ఇస్తా తల్లి.
పేదరాలు పెద్దవనైతే మర్చిపోకు బిడ్డ.
రామస్వామిని కూడా.
ఇక మా తాత ఉన్నాడు అక్కడ గౌన్ల తాత, గౌన్ల రామస్వామి.
ఎవనాళ్ళు?
చూసావా?
ఆయన శ్రీరాంపురా
అడవి శ్రీరాంపురం పోయి పోసిరా బిడ్డ.
రాజేశ్వరి ఉన్నది ఆయన భార్యనా?
అంతేనా? అదో
ఆ మా మరదలు,
ఏమో బాగానే చేస్తాను.
ఆ మరదలు రాజేశ్వరి, ఈమె తాత.
ఈయన తాత.
అబ్బా, తమ్ముడు కాదా?
అవునా అమ్మా? ఒక్కరోజు ఆ పాలగంప నాకు ఇయ్యండి.
ఇస్తే
ఒక్కరోజు పోయి పేదరా
అవునయ్యా.
పాలకచ్చిన పైకమంతా నాకే ఇయ్యాలి.
అంతా నీకే ఇస్తా.
ఇంకా నాకు 10,000 రూపాయలు ఎక్కువ ఇయ్యాలి బిడ్డ.
నీకు 10,000.
నా బిడ్డ లాంటి దానివి నేనంటే కదా. అక్కడికి పోయి నువ్వేమాను
సరే,
ఏమనాలమ్మా?
మరి మీరు ఎవరంటే గొల్ల మల్లవ్వ మా అమ్మమ్మే, నేను వాళ్ళ బిడ్డ బిడ్డని గొల్ల లలితనని చెప్పు మరి బిడ్డ.
అవును, చాలా మంచిదానివమ్మా. అవునమ్మా.
నీకు మతుకు లేకుండా అని మతు చెప్తున్నా బిడ్డకు.
సరే తల్లి, చాలా బుద్ధిమంతురాలు అని
ఇగో ఇగో బిడ్డ పాలగంప పట్టుకొని నీకు ఒక థమ్స్అప్ ఇచ్చపు.
సమసాపిస్తుంది పో.
ఓ నాకే పట్టుకురా బిడ్డ ఒకటి, ముసలిదాన్ని కదా.
నీకే అని పాలగంప పట్టుకొని గొల్ల రజిత ఏషము కట్టాను.
అవునయ్యా.
గొల్ల రజిత ఏషము కట్టి పాలగంప తీసుకొని తలపైన పెట్టుకొని ఎలా పోతున్నాను.
ఏసము కట్టి అవును. ఎలా?
ఆహా పాలో యమ్మ పాలు, ఏ పాలు కొనరే ఓ యమ్మాలారా, పాలో యమ్మ పాలు,
మీరు పాలు
మీరు పాలు కొనరే ముద్దు గుమ్మ, పాలో యమ్మ పాలు.
మీరు పాలు
ఆ పెద్దలకు పోసేది పెరుగు, అమ్మ చిన్నలకు పోసేది పాలు, పెద్దలకు పోసేది పెరుగు.
చిన్నలకు పోసేది పాలు, పెద్దలకు పోసేది పెరుగు.
ఓ పాలో యమ్మ పాలు, మీరు పాలు కొనరే ముద్దు గుమ్మ, పాలో యమ్మ పాలు,
మీరు పాలు కొనరే ముద్దు గుమ్మ పాలు ఎమ్మ పాలు.
పాలో యమ్మ పాలు
అనుకుంటా ఊరు తిరిగి
అంటే ఓ అమ్మ, ఇప్పుడేమన్నావు నువ్వు?
అనుకుంటా.
పాలు పెరుగు
పాలు
పెద్దలకేం పోస్తావు,
పెరుగు
పెద్దల కంటే పెరుగన్నంతో తింటారు కాబట్టి పెద్దలకు పెరుగు వస్తాను, చిన్నోళ్ళకు పాలు
చిన్నలకేం పోస్తావు, మరి ముసలోళ్ళకేం పోస్తావు?
చల్ల
చల్ల.
సల్లా.
అవును,
మరి అటు కాకుండా ఇటు కాకుండా ఉన్న వాళ్ళకేం పోస్తావు?
అది నాకు తెలియదు.
మజ్జిగ.
మజ్జిగ
గంజి.
గంజా.
అనుకుంటా ఊరంతా ఆడికలున్న కాడ పోసి పేదరాలు పెద్దమ్మ దగ్గరికి వచ్చాను.
ఊరంతా తిరిగాను, ఆటికలున్న కాడ పోశాను. పేదరాలు పెద్దమ్మ ఇంటి ముంగడికి వెళ్ళే పోతున్నాను.
ఓ పేదరాలు పెద్దమ్మ,
ఓ పేదరాలు పెద్దమ్మ, ఉన్నవా తల్లి?
ఆహా
పేదరాలు పెద్దమ్మ,
ఉన్నమ్మా బిడ్డ వచ్చినావా?
ఇగో పాలు పట్టుకొచ్చాను తల్లి.
ఎన్నడూ లేదు.
అయ్యో నిన్నే చూడలేదు బిడ్డ, నువ్వు ఎక్కడా, మీ ఇల్లు ఎక్కడా, నీ పేరేమంటారు బిడ్డ?
నా పేరా?
గొల్లమల్లమ్మ మా అమ్మమ్మ.
నా పేరు గొల్ల రజిత. గొల్ల మల్లమ్మ మా అమ్మమ్మ.
ఓహో
నన్ను చూడలేదు, మా అమ్మకు చేతగలయ్యాల.
అయితే గొల్లమల్లమ్మ బిడ్డ బిడ్డవా?
ఆ బిడ్డ బిడ్డ మనమరాలు.
నిజంగానే అప్పుడప్పుడు అనేది ముసలి అక్కడ ఉన్నది నా బిడ్డ ఎక్కడ ఉన్నా అని.
అవునమ్మా, నేను మొన్ననే వచ్చిన.
ఎన్నడొచ్చిన బిడ్డ నువ్వు మొన్ననా? అయితే బిడ్డ ఆ పోరడు పాడ ఇంటికాడ లేడు, ఇక అన్న పోసిపో, ఆ పోరడు వచ్చి తాగుతాడు.
అయ్యో లేడా?
నీ బిడ్డ డెలివరీ అయ్యి 5 రోజులు దాటిపోతాను కాదమ్మా.
లేడు ఏ
మనవరాలు
నీ బిడ్డ డెలివరీ 5 రోజులు దాటిపోతుంది. మా పోరడు మందకాడున్నాడు.
మందకాడనే ఉన్నాడా?
మందకాడనే ఉన్నాడు ఆ పోరడు, ఇంటికాడ లేడు.
ఇంటికాడ లేదా? అయ్యో, ఇప్పుడు రాజాది రాదు, మందకాడు ఉందంటే మందకాడికి వెళ్ళిపోతాను అంతేనా అని.
సరే ఓ తర్వాత
అయితే కాసేపు దాకుండా మందకాడికి వెళ్ళిపోతాను అని.
పో అంటే మందకాడికి పోతావా?
అవునమ్మా, మరి ఎంత దూరమో నాకు తెలియదు కదమ్మా.
ఆ పోరడు వచ్చినాక పాలు కాసుకొని తాగుతాడు అని అక్కడ పొమ్మన్నాక అంతే.
అంతేనా?
సరే
అక్కనే ఉన్నాడు పో.
అంతేనా?
అక్కడనే ఉన్నాడు పోవాలి,
సరే మరి నువ్వు చెప్పినట్టు.
గంప పట్టుకొని పోవాలి
లలితాదేవి.
బా.
లలితాదేవి ఎలాంటి మనసు అంటే గొల్లవారి వనిగా వేషము ధరించి, గొల్లవారి వనిగా సొమ్ములు పెట్టి, గొల్లవారి వనిగా కుడివనిగా బయట వేసి, ఆ మెకాబు కలర్తో లాయరుగా తయారవి మరి ఈ పట్టణములో మరి రైతులు నన్ను ఏర్పాటు చేస్తే నా భర్త కూడా నన్ను ఏర్పాటు చేస్తాడు.
అవను అవను
రైతులు ఏర్పాటు ఏర్పరించకుంటే నా భర్త ఏర్పడించలేడు అని వాడళ్ళు పట్టుకుని రావగా కాపులకు, శాలలకు, పెరుకులకు, బ్రాహ్మణులకు, కోమట్లకు అందరికీ పాలు పోసుకుంటూ రావగా ఒక్కలైనా కూడా ఏర్పడించలేడు. నువ్వలమ్మ అంటే నువ్వు గొల్లమల్లమ్మ బిడ్డ బిడ్డను, నా పేరు రజిత అని చెప్పుకుంటూ వస్తున్నదట. ఆహా, పేదరాలు పెద్ద ఇంటికాడ ఉన్నాడు అని దాచి మరి ఆ గొల్లమల్లమ్మ చెప్పింది. మరి ఇక్కడ లేడు కదా, ఎక్కడ ఉన్నాడమ్మా నీ ఇంట్లో ఉన్న పిల్లడు అని అడగగా, నా మనవడు అక్కడ ఉన్నాడు, మందకాడ కావాలి అని అనగానే ఆ మందకాడికి వెళ్ళి రా.